మీకు ఒక syringe పట్టుకొని ఎవరైనా మీ వెన్నుముక్కలో ఇంజెక్షన్ ఇస్తానంటే ఒప్పుకుంటారా? లేదు కదా. ఒకరికి ఇంజెక్షన్ ఇవ్వడం తెలుసు కాబట్టి ఎవరికైనా ఎక్కడైనా ఇంజెక్షన్ ఇచ్చేస్తాము, నొప్పి తగ్గిపోతుందని చెప్తే నమ్మకండి. ఒక స్పైన్ సర్జన్గా చెప్పాలంటే ఎప్పుడు ఎక్కడ ఇంజెక్షన్ ఇవ్వాలనేది నిర్ణయించడం చాలా ఇంపార్టెంట్. అది ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అక్కడ ఇవ్వడం సరికాదు. నేను డాక్టర్ అభినందన్, ఒక స్పైన్ సర్జన్ని. discectomy, decompression, fixation లాంటి అనేకమైన స్పైన్ సర్జరీస్ సక్సెస్ఫుల్గా చేశాను. అలాగే ఎవరు పడితే వాళ్ళు ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు కాంప్లికేషన్స్ ఎలా వస్తాయో కూడా నేను చాలా వరకు చూశాను. ఒక స్పైన్ సర్జన్గా మీకు వచ్చే సమస్య ఎక్కడి నుంచి వస్తుంది అనేది మేము ఎంఆర్ఐలో చూసి మీకు వచ్చే సమస్య దాంట్లో కొరిలేట్ అవుతుందా అంటే మీకున్న సమస్య అక్కడ ఉందా లేదా అనేది చూసుకొని అది ఏ లెవెల్లో వస్తుంది, ఏ డిస్క్లో వస్తుంది అనేది కూడా మనం చూసుకొని దానికి తగ్గట్టుగానే ఇంజెక్షన్ ఇవ్వాలి. కానీ ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు ఎవరైనా నొప్పి చెప్తే ఇంజెక్షన్ లాంటిది ఇవ్వకూడదు. ఈ మధ్యకాలంలో చాలా పెయిన్ సెంటర్స్ వచ్చాయి. ఎప్పుడు పడితే అక్కడ వాళ్ళకి ఇంజెక్షన్లు ఇచ్చేయడము, నొప్పి తగ్గిపోతుంది, డిస్క్ లోపలికి వెళ్ళిపోతుంది అని చెప్పడం అనేది చాలా రొటీన్ అయిపోయింది. కానీ అది తప్పు. వాస్తవంలో చూడాలంటే ఇప్పుడు చాలా స్పైన్ ఇంజెక్షన్స్ ట్రైనింగ్ లేని వాళ్ళు చేస్తున్నారు. ఇది చాలా సీరియస్ విషయం. ఉదాహరణకి మన దగ్గరకు ఒక పేషెంట్ వచ్చాడు, ఒక ప్రాబ్లంతో కాలు లాగుతుందని చెప్తాడు. కానీ అదే పేషెంట్కి మనం ఆయనకున్న సిమ్టమ్స్ అంటే ఆయన వచ్చిన సమస్యని ఎంఆర్ఐలో చూడాలి. ఎంఆర్ఐలో అది ఉంది, దాంతో పోల్చుకోగలుగుతున్నామంటేనే దానికి ఇంజెక్షన్ అనేది ఒక ట్రీట్మెంట్. కానీ మనం ఎంఆర్ఐ చూడగానే పేషెంట్కి ప్రాబ్లం ఉందా లేదా, అసలు ప్రాబ్లం అక్కడి నుంచే వస్తుందా లేదా తెలుసుకోకుండా ప్రతిదానికి ఇంజెక్షన్ ఇచ్చేస్తే చాలా చాలా కాంప్లికేషన్స్ వచ్చే సమస్యలు ఉంటాయి. ఒకటి, మీకు ప్రస్తుతం ఉన్న పెయిన్ టెంపరీగా మాస్క్ అవ్వచ్చు, అంటే తెలియకుండా పోవచ్చు. కానీ అసలు ప్రాబ్లం అలానే ఉండిపోయి రేపు అది పెద్దగా అయ్యే అవకాశం కూడా చాలా ఉంటుంది. ఆ ఇంజెక్షన్ సరైన చోట పెట్టకపోతే, ఏదైనా నరాన్ని తాకితే, లేకపోతే రక్తనాళంలోకి వెళ్తే ఈ కాంప్లికేషన్ అనేది చాలా సివియర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో మన యుఎస్ FDA warning కూడా ఇచ్చింది, స్పైన్లో స్టిరాయిడ్ ఇంజెక్షన్ వల్ల చాలా రేర్ బట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు, అంటే పక్షవాతం వచ్చే అవకాశాలు, వెరీ రేర్ చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. భయపెట్టడానికి కాదు, కానీ ఈ ఇంజెక్షన్స్ ఎవరు పడితే వాళ్ళు చేయడానికి లేదు. అంటే ఒక్క స్పెషలిస్ట్ మాత్రమే స్పైన్ గురించి, స్పైన్ అనాటమీ గురించి తెలిసిన స్పెషలిస్ట్ మాత్రమే చేస్తే చాలా మంచిది. కాంప్లికేషన్ రేట్స్ చాలా తక్కువ. ఎవరు పడితే వాళ్ళు syringe పట్టుకొని నేను ఇంజెక్షన్స్ చేస్తాను, మీకు నొప్పి నయం అయిపోతుందంటే నమ్మకండి. ప్రత్యేక ట్రైనింగ్ లేకుండా ఉండే పెయిన్ సెంటర్స్లో మీరు ఇంజెక్షన్ తీసుకోవాలనుకుంటే ముందు ఆలోచించండి. ఎవరు మీకు ట్రీట్మెంట్ ఇస్తున్నారు, వాళ్ళ ట్రైనింగ్ ఎంత, వాళ్ళు మిమ్మల్ని పూర్తిగా పరీక్షించారా లేదా, ఎంఆర్ఐలో జస్ట్ అట్లా డిస్క్ కనపడగానే మీకు ఇంజెక్షన్ ఇస్తామన్నారా, నీడిల్ పట్టుకొని ఎవరు పడితే వాళ్ళు ఇంజెక్షన్ ఇస్తే నమ్మకండి. వాటి కాంప్లికేషన్స్ నుంచి దూరంగా ఉండండి. గుర్తుంచుకోండి, మీ వెన్ను ఎముక అనేది మీ దేహానికి లిటరల్గా బ్యాక్ బోన్. సో దానిపై ప్రమాదాలు తీసుకోకండి. ఎన్ని సంవత్సరాలు స్పైన్లో నిపుణత ఉండి వాళ్ళు మీకు ఇంజెక్షన్స్ ఇస్తున్నారని తెలుసుకోండి. సరైన స్పైన్ సర్జన్ని మాత్రమే సంప్రదించండి.